ఓకేనా, ఇటు చూడండి. ఓకే.
అన్న, ఫోటో ఉంది నాది కేక్ ఫోటో ఉందా?
ఇంకా రావడం లేదు.
మైక్ ఎద్దామా?
ఈరోజు
అన్న చాలు.
కిరణ
ఫస్ట్ ఎవరు చెప్తారు? లేదు లేదు, నిలబడనా?
మనం
బాగా తెలుగు बोलता तो हिंदी में बोल. अच्छा बा, अच्छा बा.
మా మహేందర్ రెడ్డి అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అందరూ శ్రీ ఆభ్యేష అందరూ మా అభిమానులు అందరూ వచ్చినాము. ఆయనకి పుట్టినరోజులు అంచెలంచెలు ఎదిగి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవడానికి కలిసి అందరూ మా అభిమానులందరూ వచ్చినాము. వైఎస్ఆర్ తరఫున మేమంతా సేవకులు అన్న ఎంబడ ఉండి కలిసి మేము ప్రజాసేవ చేస్తుంటాము. వైఎస్ఆర్ కార్యకర్తలందరూ మహేందర్ రెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు. కుటుంబ సభ్యులందరూ చల్లగా ఉండాలని కలిసి కోరుకుంటున్నాము.
రైట్.
పరిగ నారాయణ.
ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడైన మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మహేందర్ రెడ్డి గారి 46వ పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలపడము మేమంతా జన్మదిన శుభాకాంక్షలు చెబుతున్నాము. అలాగే ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని మరి పార్టీ పదవులు కానీ అనుభవించి ఆయన సుఖశాంతులతో ఉండాలని మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కోరుకుంటున్నాము. జై జగన్, జై జగన్, జై జగన్, సాయి ప్రసాద్ రెడ్డి, జై సాయన్న, జై సాయన్న, జై మహేందర్ రెడ్డి, జై మహేందర్ రెడ్డి.
सबको सलाम अलैकुम। आज हमारे महेंद्र रेड्डी का बर्थडे है, 40 को 6 का बर्थडे है। उनके जोरू बच्चे सब अच्छा रहना बोल के, हमें आगे अभी इससे बहुत अच्छा ग्रांड से करना बोल को हमारे महेंद्र रेड्डी के पूरा गांव से पूरे लोग आए, यहाँ से बाजू खेड़ा से आए और टाउन में के आदमी आए। ऐसा बर्थडे खूब फुल ग्रैंड से करना बोल को हमारे दिल में है, करे भी और साले साल भी करते। और एक हमारे रेड्डी को अल्लाह ताला से खूब देखे तो बस। जय जगन।
జై జగన్.
రాలే.
ఈరోజు మా మహేందర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు పురస్కరించుకొని అందరూ వైఎస్ఆర్ కార్యకర్తల ఆధ్వర్యంలో ఆయనకు 46వ పుట్టిన శుభాకాంక్షలు తెలపడానికి వచ్చినాము. ఆయన నిండు నూరేళ్లుగా పిల్ల పాపలతో ఆయురారోగ్యాలతో అభివృద్ధి చెందాలని మా వైఎస్ఆర్ కార్యకర్తలందరూ కోరుకుంటున్నాం. జై జగన్.
జై జగన్.